Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు కొబ్బరి బూరెలు చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీ అయిన రెసిపీ ఇది. మనం పూర్ణాలు చేసుకోవాలి అనుకుంటే పప్పు బియ్యం నానపెట్టుకోవటం, కడిగి రుబ్బుకోవటం, గ్రైండర్ అంతా క్లీన్ చేసుకోవటం అదంతా కూడా ఎక్కువగా శ్రమ అని అనిపిస్తుంది కదా. అలా కాకుండా అప్పటికప్పుడే ఇలా పూర్ణాలను చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూసినప్పుడే రెసిపీ అనేది అర్థమవుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. రెసిపీస్ కానీ వాటి ప్రాసెస్ కానీ మీకు నచ్చినట్లయితే కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక కప్పులోకి ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకుని ఒక టీ గ్లాస్లో అర గ్లాస్ వాటర్ పోసుకుని బెల్లాన్ని బాగా కరిగించండి. గరిటతో కలుపుతూ బెల్లాన్ని బాగా కరిగించండి. బెల్లం అనేది ఎలాంటి పాకము రావాల్సిన పని లేదండి, గడ్డలు అనేవి కరిగితే సరిపోతాయి. ఇలా కరుగుతుంది కదా. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము వేసుకుందాం. పచ్చి కొబ్బరి తురుము అండి ఇది. ముప్పావు కప్పు బెల్లానికి 2 కప్పుల కొబ్బరి తురుము వేసుకోవాలి. అప్పుడు స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ కొబ్బరి తురుము అంతా కూడా బెల్లం సిరప్లో కలిసేంత వరకు బాగా కలుపుకొని 2 యాలకులను తీసుకుని పౌడర్లా చేసుకుని ఇలా వేసుకోండి. యాలకుల పొడి అంతా కూడా స్వీట్లో కలిసేంత వరకు బాగా కలుపుకుని ఉడికించండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకుని స్వీట్ని బాగా కలుపుకుని ఉడికించుకున్నట్లయితే స్వీట్ అంతా కూడా కళాయికి అంటుకోకుండా ముద్దలాగా వస్తుంది. అంతవరకు కూడా ఉడికించండి. కొబ్బరి అనేది పాకాన్ని బాగా పీల్చుకుని ముద్దలాగా రావాలి. అంతవరకు కూడా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. ఇప్పుడు నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి. వాటిని కూడా స్వీట్లో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. నెయ్యి వేసిన తర్వాత స్వీట్ అనేది కళాయికి అంటుకోకుండా ఇలా ముద్దలాగా వస్తుందండి. అంతవరకు కూడా ఉడికించండి. స్వీట్ అనేది కరెక్ట్గా ఉడికిందో లేదో ఈజీగా తెలిసిపోతుందండి. మనం కొంచెంగా స్వీట్ని చేత్తో పట్టుకుని చూసినట్లయితే ఇలా ఉండలాగా చేసినట్లయితే కరెక్ట్గా బాల్ లాగా ఫామ్ అవుతుంది. కరెక్ట్గా ఉడకలేదు అంటే కొబ్బరి అంతా కూడా పొడి పొడిలాడుతున్నట్లుగా వచ్చేస్తుంది. అలా కాకుండా ముద్దలాగా వచ్చింది అంటే స్వీట్ కరెక్ట్గా ఉడికినట్లే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని స్వీట్ అంతా కూడా కళాయి నుంచి తీసుకుని ఒక బౌల్లోకి పెట్టుకోండి. అదంతా కూడా గిన్నెలోకి వేసుకోండి.
కొంచెం చల్లారిన తర్వాత గరిటె పక్కన పెట్టుకుని చేత్తోనే స్వీట్ అంతా కూడా ఇలా ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటూ బాల్స్ లాగా చేసుకోండి. ఇలా కొబ్బరి ఉండల్లాగా చేసుకోండి. మీకు కావలసిన సైజులో ఇలా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన స్వీట్ కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా బాల్ లాగా చుట్టుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఇలా మనం ఉడికించిన స్వీట్ అంతా కూడా కావలసిన సైజులో ఉండల్లాగా చేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. బూరెలకు లోపల పూర్ణం అనేది రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా రెడీ చేసి ప్లేట్లో సర్ది పెట్టుకోండి. లోపల స్వీట్ బాల్స్ అనేవి రెడీ అయిపోయాయండి. వీటిని పక్కన పెట్టుకోండి. మనకి కరెక్ట్గా స్వీట్ అనేది ఉడికింది అంటే ఇదే విధంగా బాల్స్ అన్నీ కూడా కరెక్ట్గా వస్తాయి. వీటిని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి. మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు పోసుకుని ఒక కప్పు నీళ్లు పోసుకోండి. కళాయిలో పాలు పోసే ముందు కళాయిని ఒకసారి కడిగి తీసుకోండి. తడిగా ఉన్న కళాయిలో పాలు పోసినట్లయితే పాలు అంచులకు అంటుకోకుండా కరెక్ట్గా కాగుతాయి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్లు పంచదార కూడా వేసుకుని పాలని బాగా కాగించండి. పాలు ఎక్కువగా మరగాల్సిన పని లేదండి, కాగటం స్టార్ట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా కాగటం స్టార్ట్ అవ్వాలి. ఇలా కాగుతున్నప్పుడు గరిటతో ఒకసారి బాగా కలుపుకుని మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము, బెల్లము తీసుకున్నామో, పాలు తీసుకున్నామో అదే కప్పుతో కరెక్ట్గా ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోండి. సూజీ రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వ తీసుకోండి. సూజీ రవ్వ అన్నా బొంబాయి రవ్వ అన్నా ఉప్మా రవ్వ అన్నా ఒకటే కదా. ఒక కప్పు రవ్వను తీసుకుని పాలలో ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. గరిటెతో కలుపుకుంటూ వేసుకున్నట్లయితే రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఇలా పాలలో బాగా కలిసిపోతుంది. ఇప్పుడు కొంచెంగా 2-3 గల్లు ఉప్పు వేసుకోండి. ఉప్పు గల్లులు వేసుకోండి. ఉప్పు కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకుని రవ్వ అనేది తేమ లేకుండా ముద్దలాగా వచ్చేంత వరకు ఉడికించండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని రవ్వ అంతా కూడా బాగా దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించండి. ఈ రవ్వ అనేది కళాయికి అంటుకోకుండా ముద్దలాగా రావాలంటే 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి అంతా కూడా రవ్వ ముద్దలో కలిసేంత వరకు బాగా కలుపుకుని రవ్వని దగ్గరగా ఉడికించండి.
మనం ఏ కప్పుతో రవ్వ తీసుకుంటే అదే కప్పుతో కప్పు పాలు, కప్పు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయండి. ఈ విధంగా తీసుకుని రవ్వను బాగా ఉడికించండి. బాగా ఉడికిన తర్వాత కళాయి నుంచి ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా ఉడికించండి. ఇప్పుడు ముద్దంతా కూడా కరెక్ట్గా ఉడికింది. చేతికి తేమ అనేది లేకుండా ముద్దలాగా వచ్చింది కదా, ఈ విధంగా ఉడికించుకోండి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత రవ్వని చేత్తోనే మెత్తగా సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా కలుపుకోండి. చేతికి రవ్వ అనేది అంటుకుంటుంది అంటే ఆయిల్ని కొంచెం అప్లై చేసుకోండి. వాటర్ మాత్రం అస్సలు పెట్టొద్దండి. చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుంటూ రవ్వ ముద్దను కరెక్ట్గా కలుపుకోండి. ఈ విధంగా ఉడికించాం కదా. ఇప్పుడు గిన్నెలో ఆయిల్ పెట్టుకుని పక్కన పెట్టుకోండి. చేతికి ఆయిల్ని అప్లై చేసుకుంటూ రవ్వ ముద్దని కొంచెం కొంచెంగా తీసుకుంటూ బాల్స్ లాగా చేసుకోండి. ఈ సైజులో చేసుకుంటే సరిపోతాయి. మనం లోపల పూర్ణాన్ని చేసుకున్న సైజుని బట్టి పై పిండి అనేది తీసుకోండి. ఇలా కొంచెం రవ్వ ముద్దని తీసుకుని పల్చగా ఒత్తుకుని దాని లోపల కొబ్బరి పూర్ణాన్ని పెట్టండి. ఇప్పుడు పై పిండితో మొత్తం కూడా కవర్ అయ్యేలా చేయండి. చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా మనం చుట్టుకున్నట్లయితే రవ్వ అంతా కూడా స్వీట్కి కరెక్ట్గా అంటుకుంటుంది. ఎక్కడా కూడా గ్యాప్ అనేది కనిపించకుండా ఉండాలండి. లోపల పూర్ణం అనేది బయటికి రాకుండా రవ్వ ముద్దతో బాగా కవర్ చేయండి. ఇలా మొత్తం అంటించిన తర్వాత రెండు చేతులతో ఇలా బాల్ లాగా రౌండ్గా చేసుకున్నట్లయితే షేప్ అనేది కరెక్ట్గా పూర్ణంలాగా వస్తుంది. ఈ విధంగా చేసుకోండి. ఇదే విధంగా ఇంకొక పూర్ణం చూద్దాం. పై రవ్వ అనేది కరెక్ట్గా ఉడకకపోతే అక్కడక్కడ క్రాక్స్ అనేవి వచ్చేస్తాయండి, పగిలిపోయినట్లుగా వస్తాయి. ఆయిల్లో వేసిన వెంటనే రవ్వ అనేది విడిపోతూ ఉంటుంది. అలా కాకుండా పై పూర్ణాన్ని చాలా జాగ్రత్తగా కరెక్ట్గా చుట్టండి. ఇలా చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా ఉడికించిన రవ్వ ముద్దని అలాగే రెడీ చేసుకున్న స్వీట్ బాల్స్ని అన్నీ కూడా అలా పూర్ణాల్లాగా చేసుకుని రెడీ చేసి ప్లేట్లో పెట్టుకోండి. అన్నీ కూడా రెడీ అయ్యి పక్కన పెట్టుకున్నాం కదా. కరెక్ట్గా గ్యాప్స్ అనేవి రాకుండా మొత్తం అన్నీ కూడా కరెక్ట్గా సరిచేసుకోండి.
మొత్తం అన్నీ ఇలా రెడీ అయిన తర్వాత డీప్ ఫ్రై స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. బొంబాయి రవ్వతో చేసుకున్న బూరెలు కదా, ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదండి. చాలా సింపుల్గానే ఇవి కుక్ అయిపోతాయి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకుని ఇలా ఆయిల్కి పట్టినన్ని బూరెల్ని అలా వేసుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టకుండా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా అటు ఇటు కదుపుతూ ఫ్రై చేసుకున్నామంటే మొత్తం అంతా కూడా పూర్ణం అంతా కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఈ విధంగా కరెక్ట్గా ఫ్రై చేసుకుని ఆయిల్ నుండి తీసేసుకోండి. ఫ్లేమ్ హైలో పెట్టామంటే ఒకేసారి కలర్ అంతా కూడా మారిపోయి పూర్ణానికి టేస్ట్ అనేది చేదుగా వచ్చేస్తుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కరెక్ట్గా ఫ్రై చేసుకున్నామంటే రవ్వ లోపల వరకు కూడా బాగా కుక్ అయి తింటున్నప్పుడు చాలా క్రిస్పీగా టేస్టీగా అనిపిస్తాయి. పూర్ణాలు చాలా చాలా కమ్మగా అనిపిస్తాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇదే విధంగా మిగిలినవి కూడా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అంతా కూడా కిందకు వచ్చేసిన తర్వాత వేరొక ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలినవి కూడా ఆయిల్లో వేసుకుని కరెక్ట్గా ఫ్రై చేసుకోండి. ఈ పూర్ణాలకి ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి. అంతేకాకుండా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. మినప్పప్పు పూర్ణాల కన్నా కూడా చాలా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా చాలా కమ్మగా అనిపిస్తాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలా ఆయిల్ నుంచి కిందకు వచ్చేసిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. కమ్మగా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే కొబ్బరి బూరెలు రెడీ అయిపోయాయండి. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. అలాగే ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు చేసిన తర్వాత చాలా సింపుల్ అని మీకే అర్థమవుతుందండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.